ఇంతలో ఇక డాక్టర్ అయితే బయటికి వస్తారు. ఆయనకి ట్రీట్మెంట్ చేస్తున్నాము, ఆయనకి లక్ష రూపాయలు అవుతుంది ట్రీట్మెంట్కి అని డాక్టర్ అయితే అంటూ ఉంటే అప్పుడే లక్ష రూపాయల అని కాశీ అయితే ఇక అంటూ ఉంటాడు. పర్వాలేదులేరా నేను కడతాను అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం హాస్పిటల్ బిల్ అయితే కడుతుంది. కట్టిన తర్వాత అప్పుడే ఇంకా డాక్టర్ గారైతే మీ నాన్నకి ఏమీ పర్వాలేదు, ఆయనకి ఇదివరకులాగా ఏదైనా సౌండ్ వినిపిస్తే గతాన్ని మర్చిపోతారు అని చెప్పాను కదా, ఇప్పుడు మాత్రం అది కొంచెం తగ్గింది, ఆయనకి కొంచెం నయంగానే ఉంది. కానీ ఆయన మాత్రం ఏమీ మాట్లాడాలో అనుకుంటున్నారో ఆ మాటలు మాత్రం మాట్లాడలేకపోతున్నారు, ఏ విషయాన్ని కూడా చెప్పలేకపోతున్నారు అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే అంటూ ఉంటాడు, ఆయన్ని మీరు ఏదో ఒక విధంగా ఎక్కడికైనా ప్రశాంతమైన చోటికి తీసుకువెళ్ళండి, టెన్షన్ పెట్టే విషయాలు కూడా ఏమీ కూడా ఆయనకి చెప్పొద్దు, చెప్తే ఇలాగే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు అని అంటూ ఉంటే అప్పుడే కాశీ అయితే సరే డాక్టర్ అని అంటూ ఉంటాడు కాశీ. నాన్నని వైజాగ్ తీసుకువెళ్ళాలని అనుకుంటున్నావు నానమ్మ, అక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు కాశీ. నువ్వు చెప్పింది నిజమేరా, మీ నాన్నని వైజాగ్ తీసుకువెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది పారిజాతం. తర్వాత ఇక పారిజాతం దశరథ దగ్గరికి వస్తుంది. అప్పుడే జోష్ణ పారిజాతాన్ని చూసి ఏంటి గ్రాని ఎక్కడికి వెళ్ళిపోయావో అని అడుగుతూ ఉంటే దాసుని ఈ హాస్పిటల్కి కాశీ తీసుకువచ్చాడు అని అంటూ ఉంటే ఒక్కసారే జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్నని ఈ హాస్పిటల్కి కాశీ తీసుకువచ్చాడా, ఎందుకు అని అడుగుతూ ఉంటుంది కంగారు పడుతూ. అప్పుడే ఇక పారిజాతం అయితే ఏమీ లేదే, దాసు కళ్ళు తిరిగి పడిపోయాడట, అందుకని హాస్పిటల్కి తీసుకువచ్చారు, ఇప్పుడు బాగానే ఉన్నాడు, తనని ఏదైనా ప్రశాంతమైన వాతావరణానికి తీసుకువెళ్ళండి అని డాక్టర్లు చెప్తే వైజాగ్ తీసుకువెళ్ళిపోతున్నామని కాశీ చెప్పాడు, బహుశా ఈ పాటికి బయలుదేరే ఉంటారు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటలకి జోష్ణ అయితే అమ్మయ్య దాసు ఈ ఊరి నుంచి వెళ్ళిపోతున్నాడు, ఇక దాసు ఎక్కడ గతాన్ని గుర్తు చేసుకొని డాడీకి నిజం చెప్తాడు అని ఇన్ని రోజులు కూడా నేను భయపడ్డాను, ఇక నాకు ఆ భయం కూడా పోయింది, ఇక ఆ దీపని చచ్చిన బయటికి రానివ్వను, బావని నా సొంతం చేసుకునే తీరుతాను అని జోష్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక జోష్ణ అయితే గ్రాని ఒకసారి ఇంటికి వెళ్ళొద్దామా అని అడుగుతూ ఉంటే మనమా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏం లేదు గ్రాని, ఇన్ని రోజులు కూడా అలసిపోయాను, ఇంటికి వెళ్ళి కొంచెం కూల్ అవుతాను, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. అసలు నువ్వేం చేస్తున్నావో ఏం ప్లాన్లు చేస్తున్నావో ఏమీ అర్థం కావడం లేదే అని అంటూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రాని, దీప బయటికి రాదు, అది మాత్రం జరుగుతుంది. తర్వాత ఇక జరిగేవన్నీ చూస్తూ నువ్వు ఉండిపో అని అంటూ ఉంటే సరేలేవే అని అంటూ అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. పారిజాతాన్ని తీసుకొని జోష్ణ అయితే. ఇక పారిజాతాన్ని తీసుకొని జోష్ణ వెళ్ళిపోయిన తర్వాత సుమిత్ర మాత్రమే దశరథ దగ్గర ఉంటుంది. ఇంతలో ఇక దశరథని చూడాలని దాసుకైతే అనిపిస్తుంది. అప్పుడే ఇక దాసుని తీసుకువెళ్ళేటప్పుడు సుమిత్ర అయితే కాశీని చూసి కాశీ అని అంటూ దగ్గరికి వస్తుంది. ఏమైంది దాసుకి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పెద్దమ్మ, నాన్న కళ్ళు తిరిగి పడిపోయారు, ఇప్పుడు పెదనాన్నకి ఎలా ఉంది? పెదనాన్ని చూడ్డానికి వద్దామంటే తాతయ్య అసలు ఎవ్వరూ కూడా మీరు రావడానికి వీల్లేదని ఖచ్చితంగా చెప్పేశారంట కదా, అందుకని నేను రావడానికి భయమేసి రాలేదు పెద్దమ్మ అని అంటూ ఉంటే, చూడు కాశీ, ఇప్పుడు ఆయనకి బాగానే ఉంది, ఆయనకి ఏమవుతుందని కోపంలో మీ తాతయ్య అలా అన్నారు, ఇప్పుడు మీ మావయ్యని మీ పెద్దనాన్ని నువ్వు చూడొచ్చు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. దశరథ అన్నయ్య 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 ఎక్కడున్నాడు అని అంటూ దాసు అయితే అప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక దాసుని ఆయన దగ్గరికి తీసుకువెళ్ళు కాశీ అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక కాశీ అయితే దాసుని దశరథ దగ్గరికి అయితే తీసుకువెళ్తాడు. అన్నయ్య అన్నయ్య అని అంటూ పిలుస్తాడు దాసు. అప్పుడే దశరథ స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వచ్చిన దశరథ దాసు అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు ఈ పరిస్థితికి రావడానికి దీప కారణం కాదన్నయ్య, దీప కారణం కాదు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక కాశీ నువ్వు కొంచెం బయటికి వెళ్ళు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే కాశీ అయితే బయటికి వెళ్ళిపోతాడు. అలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక దాసు అయితే నీ కన్న కూతురు నిన్నెందుకు చంపుతుంది అన్నయ్య అని అంటూ ఉంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావు దాసు, దీప నా కన్న కూతురేంటి అని అనగానే, అవునన్నయ్య దీప నీ కన్న కూతురు, జోష్ణ నీ కన్న కూతురు కాదు, జోష్ణ నా కన్న కూతురు. మా అమ్మ చేసిన పనికి జోష్ణ మీ ఇంటి వారసురాలయ్యింది, మీ ఇంటి వారసురాలు కష్టాల పాలయ్యింది. జోష్ణ మామూలు ఆడది కాదన్నయ్య, జోష్ణ ఏదైనా సాధించాలనుకుంటే దేనికైనా తెగిస్తుంది. ఇప్పుడు నేను నీకు నిజం చెప్పడానికి వచ్చినప్పుడు తనకి ఎక్కడ ఆస్తి దక్కదాని, తనని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారని ఆ రోజు నన్ను చంపడానికి ప్రయత్నించింది అని అంటూ దాసు అయితే దశరథతో నిజం చెప్పేస్తాడు. అలా నిజం చెప్పేసిన తర్వాత అప్పుడే ఇంకా కాశీకి కావేరి అయితే ఫోన్ చేస్తుంది. కాశీకి కావేరి ఫోన్ చేసి ఎక్కడున్నావు కాశీ అని అడుగుతూ ఉంటే, మా నాన్నని ఇలా హాస్పిటల్కి తీసుకువచ్చాను, దశరథ పెద్దాంతో నాన్న లోపల మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇంకా దశరథ గారు స్పృహలోనే ఉన్నారా, అక్కడ సుమిత్ర గారు కానీ ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటే, పెద్దమ్మ ఇప్పుడే మెడిసిన్ ఏదో తీసుకురావాలని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఇక్కడ నేను మాత్రమే ఉన్నాను అత్తయ్య అని కాశీ అయితే అంటూ ఉంటాడు. ఒక్కసారి వెళ్ళి మీ దశరథ పెద్దనాన్నకి ఫోన్ ఇవ్వు దా కాశీ అని అంటూ ఉంటుంది కావేరి. అప్పుడే ఇక లోపలికి వెళ్ళి వెళ్ళేసరికి ఒక సౌండ్ అయితే వినపడుతుంది. అక్కడే ఉన్న ఒక ఫ్లవర్ వాజు కింద పడిపోవడంతో వెంటనే దాసు అయితే మర్చిపోతాడు గతాన్ని మళ్ళీ. అప్పుడే కాశీ అయితే, పెదనాన్న మీతో కావేరి అత్తయ్య గారు మాట్లాడతానంటున్నారు, మాట్లాడండి పెదనాన్న అని అంటూ ఉంటాడు కాశీ. నేను తనతో మాట్లాడను అని దశరథ అంటూ ఉంటే, లేదు పెదనాన్న మీరు మాట్లాడాలి, అప్పుడే మీకు కొన్ని నిజాలు తెలుస్తాయి అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక వెంటనే దశరథ ఫోన్ అయితే తీసుకుంటాడు కాశీది. అప్పుడే కావేరి ఎలా ఉన్నారన్నయ్య అని అడుగుతూ ఉంటే, నువ్వేమీ నాకు వరుసలతో పిలవాల్సిన అవసరం లేదు, ఏంటో చెప్పు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక కావేరి అయితే, నేనంటే మీకు ఇష్టం లేదని తెలుసు అన్నయ్య, కానీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. దీప మిమ్మల్ని షూట్ చేసిందని మీరనుకుంటున్నారు, కానీ దీప అసలు నేను గన్నే నొక్కలేదు, బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చి దశరథ గారికి తగిలిందో తెలీదు అంటుంది. దీప అక్కడికి కోపంగా రావడానికి కారణం జ్యోత్స్నని చంపడానికి కాదన్నయ్య, దాని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే అని రెస్టారెంట్లో గౌతమ్ విషయంలో దీపని అందరూ అపార్థం చేసుకునేలాగా జ్యోత్స్న చేసిన కుట్రని మొత్తం కూడా ఫోన్లో అయితే చెప్పేస్తుంది కావేరి. అలా ఫోన్లో చెప్పేసిన తర్వాత అప్పుడే ఇక కావేరి అన్న మాటకి అంటూ ఉంటాడు దశరథ, నువ్వు చెప్పేది నిజమా అంటే, నిజమన్నయ్య, నేను ఆ భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను చెప్పేది నిజం. జ్యోత్స్న కావాలని గౌతమ్తో పెళ్లికి ఒప్పుకుంది తప్ప తనని పెళ్లి చేసుకోవాలని కాదు. దీపని అందరి ముందు అపార్థం చేసుకోవాలని దీపని రెచ్చగొట్టి అందరి దృష్టిలో దీపని చెడ్డదానిలా చిత్రీకరించింది అని అంటూ కావేరి అయితే చెప్తుంది. అప్పుడు అదంతా విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. నిజంగానే దీప నన్ను షూట్ చేసి ఉండుండదు, జ్యోత్స్న ఏదో నాటకం ఆడుతుంది, జ్యోత్స్న నా కూతురు కాదు, దీప ఎక్కడ ఇంటి వారసురాలని తెలిసిపోతుందా అని ముందుగానే అందరి దృష్టిలో దీపని చెడ్డదానిలా చిత్రీకరిస్తుంది.
లేదు, నా కూతురు జైల్లో ఉండడానికి వీల్లేదు అని దశరథ దీపే తన కూతురని నమ్ముతాడు. తర్వాత ఇక దాసుని తీసుకొని కాశీ అయితే వెళ్ళిపోతాడు. తర్వాత జోష్ణ అయితే వస్తుంది. జోష్ణ వచ్చిన తర్వాత అప్పుడే సుమిత్ర అయితే ఇప్పుడే దాసు మాట్లాడి మీ నాన్నతో వెళ్ళాడమ్మా అని అంటూ ఉంటుంది. దాసు బాబాయ్ నాన్నతో మాట్లాడడం ఏంటి మమ్మీ అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు ఇక్కడి నుంచి మేము వెళ్ళకముందే వెళ్ళిపోయారు కదా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా ఇప్పుడే వెళ్ళాడు దాసు, మీ నాన్నతో ఏదో లోపల మాట్లాడాడు, తర్వాత కాశీ దాసుని తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్తూ ఉంటే అప్పుడే కాదు విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జోష్ణ. దాసు లోపలికి వెళ్ళి మాట్లాడాడంటే ఖచ్చితంగా డాడీకి నిజం చెప్పేసే ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి ఇప్పుడు ఏం చెయ్యాలి దాసు లోపలికి వెళ్ళి ఏం మాట్లాడాడు, ఏం తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది జోష్ణ. అప్పుడే సుమిత్రతో జోష్ణ అయితే అంటూ ఉంటుంది, నేను డాడీ దగ్గర ఉంటాను మమ్మీ, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటుంది జోష్ణ. పర్వాలేదురా, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే, లేదు మమ్మీ నువ్వు వెళ్ళు, చాలా నీరసంగా ఉన్నావు, ఫ్రెష్ అప్ అయ్యి త్వరగా వచ్చేసేయ్, డాడీకి ఈరోజు భోజనం కూడా పెట్టమని డాక్టర్ చెప్పారు కదా, హెల్దీ ఫుడ్ ఏదైనా వండుకొనిరా అని అంటూ ఉంటుంది జోష్ణ. ఇక జోష్ణ మాటలకి అప్పుడే ఇంకా సుమిత్ర అయితే నమ్మేసి, సరే జోష్ణ డాడీ దగ్గరే ఉండు, జాగ్రత్తగా చూసుకో అని అంటూ తనైతే సుమిత్ర ఇంటికైతే బయలుదేరుతుంది. అలా సుమిత్ర వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే జోష్ణ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చిన జోష్ణాని చూసి దశరథ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలాగే దశరథని చూసి, డాడీ ఏంటి అలా ఉన్నావు? అవును దాసు బాబాయ్ లోపలికి వచ్చాడంట కదా, నీతో ఏం మాట్లాడాడు అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. అప్పుడే ఇంకా దశరథ అయితే కన్న తండ్రిని పట్టుకొని దాసు బాబాయ్ అంటావేంటి అని దశరథ అంటాడు. ఇక ఆ మాట విని జోష్ణ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. కన్న తండ్రి ఏంటి డాడీ, మీరే నా కన్న తండ్రి అని అంటూ ఉంటుంది జోష్ణ. ఇక నీ ఆ నాటకాలు నా దగ్గరే వెయ్యొద్దు, నా కన్న కూతురు దీప నువ్వు కాదు, ఆస్తి కోసం ఇంటి వారసత్వం కోసం కార్తీక్ని నువ్వు దక్కించుకోవాలని చివరికి మనుషుల్ని చంపడానికి కూడా నువ్వు వెనకాడడం లేదంటే నువ్వు చాలా డేంజర్ మనిషివి. కోర్టులో నా కూతుర్ని దోషిగా నిలబెట్టి అందరూ అన్ని మాటలు అంటూ ఉంటే చూసి ఆనందపడినట్టున్నావు. కానీ ఇక మీద నీకు ఆ ఆనందం ఉండదు. ఈ ఇంట్లో నీకు వారసురాలుగా స్థానం ఉండదు.
నా కూతుర్ని ఇంటి వారసురాలుగా నేను అందరికీ కూడా పరిచయం చేస్తాను, దీపే నా కూతురు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక సుమిత్ర వెళ్ళేటప్పుడు డ్రైవర్తో, ఆగు డ్రైవర్, నేను ఇందాక మెడిసిన్ తీసుకొచ్చాను, డాక్టర్ రాసింది, ఆ మెడిసిన్ ఇప్పుడు వెయ్యాలి, ఆ విషయం నేను జోష్నాకి చెప్పడం మర్చిపోయాను, కారు వెనక్కి తిప్పు అని మళ్ళీ హాస్పిటల్కి అయితే వస్తుంది సుమిత్ర. ఇక హాస్పిటల్కి సుమిత్ర రావడం జోష్ణ అయితే చూడదు. అప్పుడే ఇక సుమిత్ర అయితే జోష్ణ ఇక్కడ లేదేంటి, రూమ్లో ఉండుంటుంది అని అంటూ సుమిత్ర అయితే ఇక డోరు ఓపెన్ చెయ్యాలనుకుంటుంది. డోర్ అయితే లాకు వేసుంటుంది. కానీ ఇదంతా కూడా జోష్నాకి తెలియదు. ఎందుకంటే లోపల జోష్ణ షాక్లో ఉండిపోతుంది. ఇక దశరథ అయితే కోపంగా జోష్నాని వేలిపెట్టి చూపించడం, తను సీరియస్ అవడం అంతా కూడా బయట అద్దంలో నుంచి చూస్తూ ఉంటుంది. సుమిత్ర అయితే ఇదేంటినా జోష్ణ మీద అలా సీరియస్ అవుతున్నారు, ఏం చేసింది జోష్ణ అని అనుకుంటూ సుమిత్ర అయితే ఐసీలో మరొక వైపు నుంచి దారి ఉండడంతో ఇక ఆ దారిలో నుంచి లోపలికైతే వెళ్తుంది. వెళ్ళి అక్కడే నుంచొని వింటూ ఉంటుంది. నువ్వు నా కన్న కూతురువి కాదని దాసు నాకు నిజం చెప్పాడు. మీ నానమ్మ ఆస్తి కోసం నిన్ను నా కూతురుగా నా భార్య ఒడిలో పడుకోబెట్టి నా కూతుర్ని ఒక అనాథగా, డబ్బు లేని దానిలా, పేదదానిలా బ్రతకమని చెప్పింది. కానీ ఇప్పుడు నా కూతురు నీ వల్ల తను జైల్లో ఉంది. అలా జరగడానికి వీల్లేదు. నువ్వు ఆస్తి కోసం, కార్తీక్ కోసం, చివరికి పెంచిన తండ్రి అని ప్రేమ కూడా లేకుండా నన్నే చంపిద్దామని నువ్వు చూసావు. నాకు అర్థమైపోయింది. ఎందుకంటే దీప షూట్ చేయకుండా బుల్లెట్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వే కావాలని రౌడీ చేత నన్ను షూట్ చేయించినట్టున్నావు, నిజమే కదా అని అంటూ ఉంటాడు దశరథ. దశరథ మాటలకి అప్పుడే జోష్ణ అయితే నవ్వుతూ అబ్బో భలే కనిపెట్టేశావు డాడీ అని అంటూ ఉంటుంది. జోష్ణ మాటలు షాక్ అయిపోతూ ఉంటుంది విని సుమిత్ర అయితే. జోష్ణ నా కూతురు కాదా, జోష్ణ దాసు కూతురా, దీప నా కన్న కూతురా అంటూ స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి డాడీ అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? ఆస్తి కోసం, బావ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తానని నీకు తెలుసు కదా. మరి ఈ విషయం నీకు తెలిసిందని నిన్ను అంత ఈజీగా ఆ విషయాన్ని నిన్ను బయటికి వెళ్ళనిస్తాననుకుంటున్నావా? తొక్కి పట్టి నార తీస్తాను అని అంటూ ఉంటుంది జోష్ణ. ఆ మాట విని ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎక్కడ నిజం చెప్తాడో అని కన్న తండ్రి అయిన దాసునే చంపడానికి ప్రయత్నించిన దాన్ని పెంచిన తండ్రివి నువ్వు నాకు ఒక లెక్క అనుకుంటున్నావా? నాకు రెండే రెండు కోరికలున్నాయి.
ఈ ఆస్తికి నేనే వారసురాలిని అవ్వాలి. అలాగే ఆ దీపని సర్వనాశనం చేసి దానిని చంపేసైనా సరే బావని నేను దక్కించుకోవాలి. ఇదే ఇదే నా ఆశయం అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటే జోష్ణ ఇప్పుడు ఏం చేయబోతుంది అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. చూడు డాడీ, నిజమేంటో నీకు చెప్పేస్తాను. నిజంగానే దీపే మీ ఇంటి వారసురాలు. దీపని చంపాలనుకున్నాను. ఆ బుడ్డది కూడా ఇంటి వారసత్వం కిందే వస్తుంది కదా, దాన్ని ఆ శౌర్యని కూడా చంపాలని చూశాను. ఆ రోజు ఇంట్లోనే ఉన్నట్టు మమ్మీని నమ్మించాను. దీప నన్ను కొడుతూ ఉంటే దీపని అపార్థం చేసుకునేలా నేను మమ్మీ దగ్గర నటించాను. అలాగే దీప గన్ను తీసుకొని నన్ను షూట్ చేయబోతున్నట్టుగా నేనే రెచ్చగొట్టాను. దాని కూతుర్ని చంపేస్తానంటే చాలు కింద మీద ఆలోచించకుండా వెనక ముందు ఏమీ కూడా గుర్తించుకోకుండా శివంగిలా మారిపోతుంది దీప. అందుకని దీప కోపాన్ని క్యాష్ చేసుకున్నాను. ఇన్ని నిజాలు తెలిసిన తర్వాత నిన్ను ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు డాడీ? ఇప్పుడే ఈ క్షణమే నిన్ను చంపేస్తాను అని అంటూ తలగడ తీసుకొని దశరథ ముఖం మీద పెట్టి ఊపిరాడకుండా చంపేయాలని ప్లాన్ చేస్తుంది జోష్ణ. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అయితే జోష్ణ అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఒక్కసారి తన చేతిలో ఉన్న తలగడని కిందకి వదిలేస్తుంది జోష్ణ. అయితే ఎంతకి తెగించావే, నా భర్తనే చంపాలని చూస్తున్నావా? నిన్ను అస్సలు కూడా నేను వదిలిపెట్టను. ఈ రోజుతో నా చేతిలో నీ పని అయిపోయింది అని అంటూ ఇక జోష్నాని పీక పట్టుకొని చంప పగలగొడుతుంది సుమిత్ర. అయితే ఇన్ని రోజులు నిన్ను కన్న కూతురుగా చూసుకున్నాను కదే, కానీ ఈ రోజే నాకు తెలిసింది నువ్వు నా కన్న కూతురువి కాదని, దీపే నా కన్న కూతురని నిజం తెలిసింది అని అంటూ ఇక జోష్నాకి చుక్కలు చూపిస్తుంది సుమిత్ర. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.